సో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుగుతుందో ఇందులో సాంకేతిక సమస్యల కారణంగా చాలా ప్రాంతాల్లో సర్వే అయితే ఆగిపోతూ ఉందన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఈ విధంగా మనం చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల సర్వేలో సాంకేతిక సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. సకాలంలో పనిచేయని సర్వే సర్వర్లతో క్షేత్రస్థాయి అధికారులు అయితే నానా అవస్థలు పడుతూ ఉన్నారు. గృహ నిర్మాణ శాఖ ఇచ్చిన ట్యాబ్లో యాప్లో ట్యాబ్లెట్ అంటే యాప్లో వివరాలు నమోదు సమస్యగా ముప్పుగా తయారైంది. పేదల సొంతింటి కలను నిజం చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. అయితే సిగ్నల్స్ లేకపోవడంతో అనేక ప్రాబ్లమ్స్ అయితే వస్తున్నాయి. రోజుకు సర్వేరు సుమారు నలభై కుటుంబాలు సర్వే చేయగా ప్రస్తుతం సాంకేతిక సమస్యతో కేవలం ఇరవై కుటుంబాలు మాత్రమే సర్వే చేస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల గుర్తింపునకు సర్వేలు నేరుగా అర్హుల ఇంటికి వెళ్ళి సర్వే చేస్తున్న నేపథ్యంలో యాప్లో సమస్యలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. దీంతో సర్వేలు తల్ల పట్టుకుని తిప్పలు అయితే పడుతూ ఉన్నారు. ఈ నెల ఇరవై ఐదు లోపు జిల్లాలో సర్వే పూర్తి చేయమని ప్రకటించారు. కానీ ఇదైతే అవిలా లేదనమాట. ఇందిరమ్మ ఇళ్ల కోసం చేపట్టిన సర్వే యాప్లో పద్నాలుగు కాలమ్స్ నింపాలి. మొదట అన్ని ప్రశ్నలకు సమాధానాలు పూరించాలి. సొంత ఇంట్లో ఉంటున్నారా, అద్దె ఇంట్లో ఉంటున్నారా, ఇంటి వివరాలు పొందుపరచాలన్నమాట. ప్రస్తుతం అర్హతలు ఉన్నట్టు ఉంటున్న అంటే ఉంటున్న ఇంటి ఫోటోలతో పాటు ఖాళీ స్థలం ఉంటే వాటికి సంబంధించిన పత్రాలు యాప్లో డౌన్లోడ్ చేయాలి. కానీ సాంకేతిక సమస్యల సర్వ కారణంగా సర్వర్ సరిగ్గా పనిచేయకపోవడంతో ఇక నిర్ణీత కాల వ్యవధిలో ఆ పని పూర్తి చేయాలన్నమాట. ఖాళీ స్థలం ఉందనే వివరాలు నమోదు చేశాక సంబంధిత వ్యక్తి పేరిట ఖాళీ జాగా ఉందా, ఇతర కుటుంబ సభ్యుల పేరిట ఉందా అనేది పూరించాల్సి ఉంటుందన్నమాట. దాంతోపాటు కరెంటు బిల్లు ఇక్కడ నింపాలి. స్థలం ఫోటో దానికి సంబంధించి చిత్రాలను కూడా పొందుపరచాలి. సో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అర్హుడా కాదా అన్నది నింపాలి. అయితే ఈ నేపథ్యంలో అనేక సార్లు యాప్లో సర్వర్లు రావడం ప్రాబ్లం రావడంతో సక్రమంగా సర్వే జరగట్లేదు. ఎలాగైతే ఈ నెల కూడా పూర్తి అవ్వదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్.